హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజు vlog లో meesho నుండి కొన్ని శారీస్ తెప్పించానండి. ఎస్పెషల్లీ sravana masam వస్తుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారికి కట్టడం కోసమైనా, లేదా వరలక్ష్మి వ్రతం రోజు కానీ, లేదా శుక్రవారాల్లో కానీ మనం కట్టుకోవడానికైనా కూడా అసలు ఎంత బాగున్నాయోనండి. కాంచీపురం సిల్క్ అంటారు కదా, ఆ టైప్లో అన్నమాట ఈ శారీస్ తెప్పించాను. అసలు ఈ శారీస్ కట్టుకుని మనం శుక్రవారం రోజు అలా తిరుగుతూ ఉంటే ఇంటికి నిజంగా మహాలక్ష్మి వచ్చిందా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట ఇంట్లో అందరికీ కూడా. అసలు ఎంత బాగున్నాయో తెలుసా అండి ఆ శారీస్ అయితే. చిన్న ఏజ్ వాళ్ళ దగ్గర నుండి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ఎవరైనా కూడా కట్టుకునే విధంగా ఉన్నాయన్నమాట. అంత స్టైలిష్గా ఉన్నాయి అండ్ అంత ట్రెడిషనల్గా కూడా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. నేను ఇప్పుడు ఆ శారీస్ గురించి మీకు ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తాను. మీకు ఒకవేళ ఆ శారీస్ ఏవైనా నచ్చినట్లయితే హ్యాపీగా మీరు కూడా తెప్పించుకోవచ్చు. మరి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇంకా అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి నేను మీకు చూపించబోయేటటువంటి ఫస్ట్ శారీ అండి, ఇలాగా గ్రే కలర్ మీద మెరూన్ కలర్ బార్డర్ అన్నమాట. ఇదైతే పెద్ద బార్డర్ ఏం కాదండి, చిన్న బార్డరే వచ్చింది. గ్రే కలర్ అండి. గ్రే కలర్ అసలు ఎంత బాగుందో తెలుసా, కలర్ కాంబినేషన్ అయితే అద్దిరిపోయిందండి. ఎంత బాగుంది చూసారా. ఇప్పుడు చాలా మంది ఈ కలర్ని అయితే బాగా ఇష్టపడుతున్నారండి. అసలు ఎంత బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్ అయితే. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించిందండి, అందువల్ల తెప్పించాను అనమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి. మరి ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిందండి. ముందు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. అంటే శారీ బార్డర్లో ఉన్నటువంటి డార్క్ మెరూన్ కలర్ ఉంది కదా, దాన్ని ఇలాగా బ్లౌజ్ కిందకి ఇచ్చారండి. దానికి చక్కగా ఇలాగా ఒక హ్యాండ్స్కి సేమ్ లేస్ కూడా బార్డర్ కూడా వచ్చేసింది అనమాట. శారీకి బ్లౌజ్ అయితే ఇలాగా విడిగా వచ్చేసింది. మరి శారీ విషయానికి వచ్చేప్పటికీ శారీ మీద ఇంకెక్కడ ఏ పుటా కానీ ఏం లేదండి, ప్లెయిన్ శారీయే. శారీ మొత్తం కూడా ఓన్లీ ఈ బార్డర్ అండి. పైన ఎంత బార్డరో కింద కూడా అంతే బార్డర్ అండి. కింద పెద్ద బార్డర్ వచ్చి పైన చిన్న బార్డర్ ఏం కాదు, సేమ్ ఇంతే బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది.
అండ్ కొంగు దగ్గరకు వచ్చేప్పటికి ఇలా ఏదో ఒక చిన్నది డిజైన్ లాగా ఇచ్చాడండి. ఇదైతే అంత పెద్ద లుక్ ఏం లేదు ఈ డిజైన్ అయితే, ఏదో ఇవ్వాలి కాబట్టి ఇచ్చినట్లుందనమాట అంతే. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం అసలు అదిరిపోయిందండి నిజంగా. అసలు ఎంత బాగుందో కదా, భలే అఫీషియల్గా ఉందండి కలర్ కాంబినేషన్ మాత్రం. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్ అంతే. వైట్ చాప్ ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది, కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సూపర్ వచ్చిందండి శారీ. నేను ఈ శారీకి సంబంధించినటువంటి లింక్ని అయితే కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఒకవేళ మీకు ఈ శారీ నచ్చింది అనుకుంటే మీరు కూడా తెప్పించుకోవచ్చు. ఇంట్లో మీ మదర్కి గిఫ్ట్ ఇవ్వడానికైనా కూడా చాలా బాగుంటుందండి. చాలా మంచి శారీ ఇది. నేనైతే దీన్ని 100% సజెస్ట్ చేస్తాను. శారీ మాత్రం అద్దిరిపోయింది అంతే. పిల్లలు కనుక్కున్నట్లయితే చక్కగా పిల్లలకి లంగా ఓణి కూడా స్టిచ్ చేయించవచ్చండి. అంత బాగుంది శారీ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. చాలా తక్కువ ప్రైస్లోనే చాలా చక్కగా ట్రెడిషనల్గా ఉండేటటువంటి శారీ అండి ఇది. అస్సలు మిస్ చేయొద్దు మీరు. శారీ మాత్రం అద్దిరిపోయింది అంతే. అండ్ అలాగే వన్ మోర్ శారీ. అసలు ఈ కలర్ కాంబినేషన్ ఇది కూడా చూడండి, ఎల్లోకి బ్లూ కలర్ అన్నమాట. అసలు ఎంత బాగుంది కదా. ఎల్లో బ్లూ కాంబినేషన్ అంటేనే అసలు మనం ఇంకా అది ఎవర్ గ్రీన్ అని చెప్పాలండి. ఎల్లో కలర్కి ఏ డార్క్ కలర్స్ అయినా కూడా బాగుంటాయి, కానీ ఎస్పెషలీ ఈ బ్లూ కలర్ కానీ ఈ ఎల్లోకి కానీ కలిసిందంటే ఆ కాంబినేషన్ మాత్రం ఆసమ్ అంతే. ఇంకా అసలు మాటలే లేవన్నమాట చెప్పుకోవడానికి, అంత బాగుందండి. అసలు బార్డర్ అయితే లుక్ అద్దరిపోయిందండి. శారీ మొత్తానికి ఎంత లుక్ వచ్చేసింది తెలుసా బార్డర్ అయితే. నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా, పెద్ద పెద్ద రోసెస్ అన్నమాట. అసలు ఎంత బాగుందో బార్డర్ అయితే. శారీకి కింద వైపు మాత్రం చాలా పెద్ద బార్డర్ వచ్చిందండి. అండ్ పై వైపు మాత్రం ఇలాగా సన్న బార్డర్ వచ్చింది, ఇలా వచ్చిందనమాట. అసలు ఎంత బాగుందోనండి. ఎల్లో అండ్ బ్లూ సూపర్గా ఉంది. నేను యాక్చువల్గా ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను. నేను అనుకున్న దానికన్నా కూడా బాగా వచ్చాయన్నమాట. నేను ఇంత బాగా వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి నిజంగానే. మరి శారీ ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడాలన్నమాట నేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
బ్లౌజ్ అయితే దీనికి సపరేట్గా ఏమి రాలేదండి, రన్నింగ్ బ్లౌజ్ అనమాట ఇది. శారీలోనే బ్లౌజ్ వచ్చేసింది. మనం కావాలి అనుకుంటే శారీలోనే బ్లౌజ్ కోసం కట్ చేసి కుట్టించుకోవడమే, లేదనుకుంటే ఈ బ్లూ కలర్లో చక్కగా మనం ఏదైనా ఒక వర్క్ బ్లౌజ్ అయినా తెచ్చుకుని కుట్టించుకుని వేసుకోవడమేను. శారీలోనే రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి శారీ మొత్తం అయితే ఇలా వచ్చిందనమాట. అసలు ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో చూడండి. అసలు బార్డర్ అయితే, అసలు బార్డర్ అయితే లుక్ అద్దరిపోయిందండి, సూపర్గా ఉందన్నమాట బార్డర్ మాత్రం. అసలు కలర్ కాంబినేషన్ కూడా పైట కొంగు దగ్గర అయితే ఇలా ఏదో కొంచెం లైట్గా బ్లూ షేడ్ లాగా ఏదో కొంగు కొంచెం ఇవ్వాలి కాబట్టి ఇచ్చాడండి దీనికి కూడా. శారీ మాత్రం అద్దిరిపోయింది. ఎప్పుడెప్పుడు ఇవి స్టిచ్చింగ్ చేయించి కట్టేసుకుందామా అనిపించేస్తుంది అనమాట నాకు, అంత బాగుందండి. అసలు ఈ బార్డర్ చూసారా, అబ్బా మనం 20,000 25,000 పెట్టి కొన్నా కూడా ఇంత బార్డర్స్ రావేమోనండి, అంత బాగుందన్నమాట. అసలు బార్డర్ లుక్ అయితే సూపర్ అండి. చూసారా ఎంత బాగుందో. మన ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటాయి, లేదా మన మదర్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్ మాత్రం. క్లాత్ కూడా చాలా బాగుంది. శారీ మాత్రం సూపర్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా అదిరిపోయింది అంతే. ఈ బార్డర్ కోసమైనా శారీ తెప్పించుకోవాలండి. కలర్ కాంబినేషన్ అయితే నిజంగా ఆసమ్ అని చెప్పాలి, అదిరిపోయిందండి కలర్ కాంబినేషన్. కొంచెం లావుగా ఉన్న వాళ్ళైనా కూడా ఈ శారీ తెప్పించుకుంటే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది కాబట్టి మీరు ఈ బ్లూ కలర్లో బ్లౌజ్ తెచ్చి వేసుకుంటే కుచ్చి కూడా చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. చాలా బాగుంది. ముచ్చటగా మూడో శారీ అండి. చూసారా, డార్క్ పర్పుల్ అండి. మరి పర్పులే అనుకుంటా ఇది. పర్పుల్లోనే చాలా రకాలు ఉన్నాయి. పర్పుల్ అండ్ బ్లూ షేడ్ లాగా డబుల్ షేడ్ లాగా కనిపిస్తుంది. నాకు ఈ శారీ కూడా బార్డర్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసి తెప్పించుకున్నాను అనమాట. శారీ అంతా ప్లెయిన్ శారీ అండి. బార్డర్ మాత్రం గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చాడనమాట. ఇలాగా ఆ బార్డర్ మీద గోల్డ్ కలర్ ఇచ్చి మళ్ళీ సేమ్ కలర్ని ఇలాగా హైలైట్ చేశాడండి. అసలు ఎంత బాగుంది చూసారా శారీ అయితే. కలర్ కావచ్చు, బార్డర్ కావచ్చు, అద్దరిపోయిందండి. చూడండి అసలు ఇలా పెట్టుకుంటేనే ఎంత లుక్ ఉంది చూసారా, ఇంకా కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో శారీ మాత్రం. చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ కూడా.
ఈరోజు నేను చూపించినటువంటి 3 శారీస్ కూడా ఒకదానిని మించి ఒకటి ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ మూడు కూడా. దీనికి కింద వైపు మాత్రమే పెద్ద బార్డర్ వచ్చిందండి. పైన అయితే ఇలాగా సన్న బార్డర్ ఇచ్చారు. శారీ ఓపెన్ చేద్దాం. దీనికి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇలాగా చెక్స్లో వచ్చిందండి. బ్లౌజ్ భలేగా ఉంది. బ్లౌజ్ కూడా, బ్లౌజ్ అయితే అద్దరిపోయింది. నాకు భలేగా నచ్చిందండి బ్లౌజ్. అసలు ఏ బ్లౌజ్ వస్తుందో తెలియదు దీనికి. బ్లౌజ్ ఇలా వస్తుందని ఏం చూపించలేదన్నమాట. కానీ బ్లౌజ్ మాత్రం సూపర్ వచ్చిందండి. ఈ బ్లౌజ్ వేసుకుని ఆ శారీ కడితే ఉంటుంది, అద్దరిపోతుంది అంతే. శారీ మొత్తం ఇలాగే వచ్చేసింది అనమాట. అండ్ దీనికి పళ్ళు బాగుందండి. కొంగు పాటు భలేగా ఉంది దీనికి. గోల్డ్ అండ్ ఇది ఏం కలర్ అని చెప్పాలి నాకు తెలియట్లేదు. బ్లూ కలర్లో క్రిమ్షన్ అండ్ వైలెట్ కాంబినేషన్ అనుకుంటా. ఇవి డబుల్ షేడ్ లాగా కనిపిస్తుందండి. అందువల్ల ఏ కలర్ అని చెప్పాలనేది నాకు కరెక్ట్గా తెలియట్లేదు. శారీ మాత్రం చాలా బాగుంది. ఈరోజు చూపించిన శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇది బాగుంది, ఇది బాగాలేదు అని అనుకోవడానికైతే ఏదీ లేదు. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి ఈరోజు చూపించినవి. ఈ శారీకి అయితే బ్లౌజ్ ఇంకా సూపర్గా ఉందండి. చూడండి అసలు ఈ బ్లూ కలర్కి ఈ బార్డర్కి ఎంత బాగుంది కదా శారీ మాత్రం. యాక్చువల్గా నేను వీటిని రేపు శ్రావణ మాసంలో శారీస్ కిందకి కట్టుకుని తర్వాత లంగా ఓనీస్ కిందకి కన్వర్ట్ చేసేద్దాం అనుకున్నాను. కానీ ఇవి లంగా ఓనీలు కాదండి, శారీస్ కిందే ఉంచుకోవాలని ఫిక్స్ అయ్యాను అనమాట నేను. చాలా బాగున్నాయండి ఈరోజు నేను చూపించినటువంటి 3 శారీస్ కూడా ఒకదానిని మించి ఒకటి ఉన్నాయి. ఎలాగో రాబోయేది మనకి sravana masam కాబట్టి మనం ఈ శారీస్ని అమ్మవారికి, వరలక్ష్మి అమ్మవారికి కట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. ఈ శారీ కానివ్వండి, లేదా దీనికి ముందు నేను ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ చూపించాను కదా, అసలు ఆ శారీ కానీ వరలక్ష్మి అమ్మవారికి కట్టామంటే అద్దిరిపోతుందండి. నేను ఆ శారీ అమ్మవారికి కట్టుదాం అనుకుంటున్నాను. ఆ శారీ కట్టి ఈ శారీ నేను కట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట వరలక్ష్మి వ్రతం రోజు. ఈ 2 శారీస్ వరలక్ష్మి వ్రతం రోజుకి ఫిక్స్ అయిపోయాను నేను. చాలా బాగున్నాయి. మరి మీరు కూడా వరలక్ష్మి వ్రతంకి అండ్ అలాగే sravana masam కోసం ఒకవేళ షాపింగ్ చేయాలి అనుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదండి. meeshoలోనే ఇంత చక్కటి, ఇంత బ్యూటిఫుల్ శారీస్ అండ్ అలాగే చాలా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీస్ మాత్రం. మీరు ఇప్పుడు వీడియో చూసిన వెంటనే మీరు ఆర్డర్ పెట్టేయండి. నాకు తెలిసి నేను ఈ వీడియో అప్లోడ్ చేసి మీరు ఆర్డర్ పెట్టే టైంకి ఉంటాయో అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయో కూడా నాకైతే డౌటేను. And especially Yellow and blue colour saree చూపించాను కదా నేను. ఆ శారీ అయితే ఆల్రెడీ నేను తెప్పించిన వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోయిందండి. నేను ఇంకా ఆ శారీలో కొన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అందులో వేరే కలర్స్కి సంబంధించినటువంటి లింక్ అయినా పెడతాను. ఒకవేళ మీరు చూసేప్పటికీ అదేమన్నా రీస్టాక్ అవ్వచ్చేమో కదా, అందువల్ల నేనైతే ఆ శారీకి సంబంధించిన లింక్ అయితే పెడతాను. ఆ శారీలో ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఒకవేళ ఆ కలర్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినా వేరే కలర్స్ అయినా తెప్పించుకోవచ్చు. ఈ మూడు శారీస్ మాత్రం ఈరోజు నేను మీకు చూపించిన మూడు శారీస్ అద్దరిపోయాయండి, సూపర్ అంతే. ఈ శారీస్ కట్టుకుని మనం ఎంత పెద్ద పెళ్ళిళ్ళకైనా ఎంత పెద్ద ఫంక్షన్స్కైనా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ అలాగే శ్రావణ మాసంలో ఈ శారీస్ కట్టుకుని మనం అలా తిరుగుతూ ఉంటే భలేగా ఉంటుంది. కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో చూసిన వెంటనే మీకు నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టేయండి. నేను కిందనటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ శారీస్కి సంబంధించినటువంటి లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ దయచేసి మీరు చేసేటటువంటి ఒక్క లైక్ మాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది అనమాట. ప్లీజ్ దయచేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఇంకొంతమందికి షేర్ చేయండి. అండ్ మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.